Welcome to my channel. పండగలకైనా ఫంక్షన్స్కైనా మనం బూర్లు ఎక్కువగా తయారు చేసుకుంటాం. నేను ఈ వీడియోలో పెసరపప్పుతో కుడుము బూర్లు ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నా. మొదటిసారి బూర్లు తయారు చేసుకునేవారైనా ఈ వీడియో చూశాక సింపుల్గా సులభంగా తయారు చేసేస్తారు. కుడుము బూర్ల కోసం అర కేజీ పెసరపప్పుని ఒక పూట మొత్తం అంటే 3 to 4 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక 3 టైమ్స్ వాటర్ వేసి బాగా కడిగేసుకొని ఈ విధంగా వాటర్ లేకుండానే పొడిగా ఇలా చేసుకొని రుబ్రోల్లో కానీ మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వాటర్ వేయకుండానే గట్టిగా రుబ్బుకోవాలి. ఒకవేళ వాటర్ వేస్తే అది మనకి ఏంటంటే లూజ్ అయిపోతుంది. ఒకవేళ వాటర్ వేయాల్సి వచ్చినప్పుడు జస్ట్ చేతితో వాటర్ని చిలకరించేసి ఇలా గట్టిగా రుబ్బుకోండి. రుబ్బు మరీ మెత్తగా రుబ్బేసుకోకుండా కొంచెం బరకగా ఉండేటట్లే రుబ్బుకోండి. మెత్తగా అయితే పొంగులాగా ఇడ్లీ వచ్చేస్తుందండి. అందుకోసం కొంచెం గారగారగానే రుబ్బుకోండి. ఇందులోకి అర స్పూను సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసర రుబ్బుని ఇడ్లీ పాత్రలలో కానీ లేదా మనకి కుడుములు కోసం ట్రేలు దొరుకుతాయి, అందులో కానీ వేసేసుకోండి. ఇలా వేసుకున్న ఈ కుడుములు ట్రేల్ని ఇప్పుడు నేను డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆ ప్లేట్ మునిగేటట్టు ఒక్క గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే మనకి ఇడ్లీ పొంగిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. విజిల్ లేకుండానే ఒక 10 to 15 minutes ఆవిరి మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈలోపుగా బయట రుబ్బు కోసం సోయిని రెడీ చేస్తున్నా. బియ్యం మినపగుళ్ళని నానబెట్టుకొని ఇలాగా దోశల రుబ్బులాగా మెత్తగా రుబ్బేసుకొని అందులోని కొంచెం సాల్టు, కలర్ కోసం మళ్ళీ టేస్ట్ కోసం బెల్లాన్ని కలిపేసుకొని నేను సోయిని రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ కుడుములు ఉడికిపోయేవి. ఇవి చల్లగా అవనిద్దాం. చల్లగా అవనిచ్చేసిన తర్వాత అవి ఈజీగా మనకి వచ్చేస్తాయి. స్పూన్ సహాయంతో ఆ కుడుముని వేరు చేసేసుకోండి. వెడల్పాటి స్టీల్ ప్లేట్లు లేదా బేషన్స్ని తీసుకొని అందులోకి ఈ కుడుముల్ని ఈ విధంగా స్పూన్ సహాయంతో తీసేస్తే సెపరేట్ అవుతాయి కదా. ఇవి చల్లగా అయిపోతే మనం ఈజీగానే చేతులతో పొడి పొడిగా విడదీసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఎక్కువ టైం తీసుకుంటుంది అనుకుంటే ఈ ఇడ్లీల్ని జస్ట్ చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీలో వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకుంటే చాలండి, అవి పొడి పొడిగా వచ్చేస్తాయి. రుబ్బు గట్టిగా రుబ్బుకొని ఈ విధంగా గట్టిగా ఇడ్లీలు చేసుకునేటప్పుడు మనం చేతితో సెపరేట్ చేసుకుంటే చూడండి ఇలా పొడిగా వచ్చేస్తాయి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా కొంచెం ఓపికగా చేసేసుకుంటే విడివిడిగా వస్తాయి. ఇప్పుడు అర కేజీ పప్పుకి అర కేజీ పంచదార తీసుకోవాలి.
పాకం కోసం కొంచెం లోతుగా వెడల్పాటి పాత్రనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని పాకం జిగట పాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. కొబ్బరికాయ కూరని ఒక అర చెక్క తీసుకున్న, కొబ్బరి కూర ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక కొబ్బరికాయ మొత్తంగా కూర తీసుకున్నా బాగుంటుంది. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోండి, మంచి స్మెల్ ఉంటుంది. పాకం జిగట పాకం వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా ముద్ర పాకం అయితే తీసేసుకోవద్దు. అలా అయినప్పుడు మనకేమవుతుందంటే బూర్లు గట్టిగా వచ్చేస్తాయి. జిగట పాకం అయితే సరిపోతుంది. ఈ విధంగా జిగట పాకం వచ్చినప్పుడు ఈ కుడుము విడదీసింది మనం అందులో కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకోండి. ఫ్లేమ్ బాగా లోలో పెట్టేసుకొని కలుపుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. పంచదార పాకంలో ఈ కుడుము పిండి మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పైనుండి కిందకి మొత్తం ఇంకొకసారి కలిపేసుకోండి. ఇది మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇది మనకు కొంచెం వేడి తగ్గిన తర్వాత మీడియం సైజు ఉండల్ని గట్టిగా గుండ్రంగా వచ్చేటట్లు చుట్టుకోవాలి. ఈ కుడుంబూర్లు ఇంచుమించు మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా వారం రోజుల పాటు పాడైపోకుండా నిల్వ ఉంటాయండి. అర కేజీ పెసరపప్పుకి మీడియం సైజు 50 బూర్లు మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా బూర్లు మొత్తం అన్నీ చుట్టేసి సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకోవాలి. ఏ సీజన్లోనైనా ఇవి పాడైపోకుండా 1 వీక్ పాటు నిల్వ ఉంటాయని చెప్పాం కదా. ఈ విధంగా ఉంచేసుకున్న మనకి 3-4 డేస్ ఉంటాయండి బయట వేయించకపోయినా. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. బయట సోయి కోసం ఈ విధంగా పలచగా ఉంటే సరిపోతుంది. ఇందులో బూర్లు మనం ఒక దానికి ఎన్ని వేయించుకుంటామో అన్ని బూర్లు ముందుగానే సోయిలో వేసేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోండి. మనం సోయి కోసం దోశల రుబ్బులాగా రెడీ చేసుకున్నాం కదా, అందులో బెల్లం కూడా వేసుకోవడం వలన బూర్లు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఒకవైపు బాగా వేగిపోయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా మార్చేసుకోండి. ఈ కలర్లోకి వచ్చినప్పుడు పక్కకి తీసేసుకుంటే సరిపోతుంది.
కొత్తగా వంట నేర్చుకుంటున్న వారు అయినా సరే సింపుల్గా మనం ఈ బూరెలు చేసేసుకోవచ్చు. బూరెలు వేయిస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకి వీడిపోవడం, నూనె మొత్తం బూరెలు గుండలాగా అయిపోవడం లేదా కళాయికి అంటుకోవడం జరుగుతుంటుంది కదా. ఈ కుడుము బూరెలకి అలాంటి అవకాశం ఏమీ లేదండి. గుండ్రంగా వస్తాయి, నూనె పాడవదు. ఎవరు మౌని సింపుల్గా చేసేసుకోవచ్చు. మెత్తగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. పైగా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.